రజక వృత్తిదారుల చెరువుల మీద శాశ్వత హక్కు కల్పించాలని, రజకుల సమస్యలను పరిష్కరించడానికి తమ వంతు పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గతంలో హామీ ఇచ్చిన మేరకు రజకులకు సహకారం అందిస్తారని ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రజక జన సంఘ అధ్యక్షులు, రాష్ట్ర రజక సంఘ ప్రధాన కార్యదర్శి చిలకలపల్లి కట్లయ్య అన్నారు. గతంలో పవన్ కళ్యాణ్ ఉండి నియోజకవర్గ కాళ్ళ మండలం పెదమ్రం గ్రామంలో ఆయన ఆహ్వానం మేరకు కలిసినప్పుడు రజకులు పడుతున్న ఇబ్బందులను వారి దృష్టికి తీసుకువెళ్లటం, రజక వృత్తిదారుల వృత్తి చెరువుల విషయంలో పడుతున్న బాధలను, పంచాయతీ పెడుతున్న ఇబ్బందులను, అదేవిధంగా గ్రామాల సమయంలో కొన్ని చోట్ల కులం పేరుతో వ్యవహారాలు చేయటం మొదలగు విషయాల్ని ఆయన దృష్టికి తీసుకెళ్లడం అయిందని కట్లయ్య తెలిపారు. అనంతరం 9 మందితో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. అధ్యక్షులుగా పాలూరు శ్రీను, ఉపాధ్యక్షులుగా దువ్వాపు రాము, కార్యదర్శిగా బూరుగుపల్లి ధర్మయ్య, సహాయ కార్యదర్శిగా కానూరు వెంకటేశ్వరరావు, కోశాధికారిగా మున్నూరు సుబ్బారావు, సలహా సభ్యులుగా దూదిగం ఏసయ్య, బూరుగుపల్లి చిన్నసత్యం, బూరుగుపల్లి దుర్గారావు తదితరులు ఎన్నుకున్నారు.
ఈరోజు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా రజక సంఘ భవనానికి పలు సమస్యల మీద కొన్ని గ్రామాల రజకులు ఇక్కడ రావడం జరిగింది. పోలవరం నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం ఎర్రంపేట అనే గ్రామం నుంచి నూతనముగా రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి రజక నేతలు ఇక్కడ రావడం జరిగింది. అయితే ఇటీవల ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా తరఫున పలువురు ఐఏఎస్ అధికారులను, ఐపీఎస్ అధికారులను మేము కలవడం జరిగింది. వెస్ట్ గోదావరి కలెక్టర్, ప్రస్తుతం ఈస్ట్ గోదావరి కలెక్టర్ ప్రశాంతి గారిని, అదేవిధంగా ఏలూరు జిల్లా కలెక్టర్గా నూతనంగా వచ్చిన వారిని, అదేవిధంగా పలువురు జిల్లా కలెక్టర్ల వారులను మేము కలిసి రజక వృత్తిదారులు ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి పరిష్కార మార్గాలు చూపించాలనే విషయంలో వారిని కలిసి వినతి పత్రాలు కూడా మేము ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా రజక సంఘాలు వారికి వృత్తిపరమైన సమస్యలను తీర్చవలసిన బాధ్యత అధికారుల మీద ఉంది. కలెక్టరు చైర్మన్గా వ్యవహరిస్తున్న జీవో 62 కమిటీలో, ఆ కమిటీలో ఉన్న అధికారులందరూ హాజరయ్యి రజకుల సమస్యలు పరిష్కరిస్తారని మేము కోరుకుంటున్నాము. ముఖ్యంగా రజకుల వృత్తి చెరువు మీద మాన్యువల్ రేట్స్ ఇప్పించాలని మేము కోరుకుంటున్నాము. ఇదే విషయాన్ని నేను గతంలో 2018లో అప్పటి ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా 2 years back, 3 years back కూడా ఉండి నియోజకవర్గం కాళ్ళ మండలం పెదమెరవ అనే గ్రామంలో ప్రస్తుత డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కూడా కలవడం, రజకులు ఏ రకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు, వారికి ఏ రకమైనటువంటి పరిష్కార మార్గాలు చూపించాలనే విషయంలో కూడా వారి దృష్టికి చెప్పడం జరిగింది. రజకులకు వృత్తి చర్మ మీద మాన్యువల్.